Bigg Boss season eight హౌస్లో అయితే ఫిఫ్త్ వీక్ ఎలిమినేషన్ పూర్తి అయిపోగానే బిగ్ బాస్ హౌస్లో అయితే మరి ఈ వీక్ నామినేషన్ ప్రక్రియ అయితే హోరా హోరగా అయితే చెలరేగిపోతుంది బిగ్ కంటెస్టెంట్స్ మధ్యన. అయితే wild cards versus old contestants మధ్యన ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. ఇంకా హౌస్ మేట్స్కి అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి నామినేట్ చేయాలి అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది బిగ్ బాస్. అయితే మొత్తం ఆరుగురు మంది అయితే హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేయడం జరిగింది. ఇంక గౌతమ్ వచ్చి రాగానే విష్ణుప్రియకి అయితే ఒక ఫైర్లో అయితే గట్టిగా ఇచ్చి పడేశారు. ఇంకా మహబూబ్ అయితే కిరాక సీతని నామినేట్ చేస్తూ రాగా మరొక వైపు టేస్టీ తేజ మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసాడు. అలాగే హరితేజ పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో ఆరుగురు మంది అయితే నామినేట్ అవుతూ రావడం జరిగింది. ఇంకా హౌస్లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ న్యూ వరల్డ్ కార్డ్స్కి ఇద్దరికి నామినేట్ చేయాలని చెప్పగా అక్కడ మహబూబు అలానే గంగావని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. అలాగే ఇంకా కిరాక సీత, గంగవ్వ, పృథ్వీ, మహబూబు, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే నామినేట్ అవుతూ వచ్చేసారు బిగ్ బాస్ హౌస్లో ఈ వీక్. అయి అలాగే ఇంకా బిగ్ బాస్ అయితే రేపు ప్రోమోలో అయితే ఒక ట్విస్ట్ అవబోతున్నట్టు చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఆరుగురు మంది అయితే నామినేట్ అవ్వడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్తారో ఎవరు అనుకుంటున్నారో, ఎవరు లోపల ఉంటారు అనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.